మల్లెలో తీగ మల్లెలో పోయి
అట్లా దూరం నుంచి చూసినావా కాంచ దాచోళ్ళు ఎప్పుడు కళ్ళ చూసిల్లో ఓ అక్క
అయ్యో చెల్లె,
కాంచల రాజు ఇంటికాడ లొల్లి పెట్టుకొని బాయి కాడికి వస్తాడు.
పిల్లతోనే లొల్లి పెట్టుకున్నాడు. మన కాడికి అత్త ఆయన చూస్తే నా భారం అయితే లట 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 అంటుంది.
నీకు లట లట నాకు లోపల లోడ లోడ అంటుంది.
రొడబడ పిచ్చిదా దడదడరా
నాకు బడబడ అంటుంది.
బడబడ కాదే బర్రెదాన దడ దడ అనాలే. ఈ బర్రెదానికి బడబడ తెలియదు, దడ దడ తెలియదు.
అదే దడదడ అంటుంది.
అవతోడు ఆయన అత్తాడు భయం అవుతా, నాకైతే భయం అవుతుంది.
నీకు ఒక్కదానికి ఏంది, నాకు లోడ లోడనే అంటుంది లోపల.
అవతోడి పిల్లలతో లొల్లి పెట్టుకొని మన దగ్గరికి వస్తానంటే
ఏమో ఉన్నట్టే.
బయలుదేరి రాలే
అయ్యయ్యో రా.
అయ్యయ్యో కానీ నల్ల గిరిదానా
అయినా కాంచల రాజు
అయ్యా ఫస్ట్ నాదేనా దాన్ని అడగరా
పో నీదే పో.
ఫైల్ మర్రేసిండ్రు
ఎవరు మరి మరి అప్పుడు పోక.
అవ్వతోడు. అయ్యా చెప్పు ఏంది
దాసి ఒక్క మాట ఇటు రావే.
అవతోడి పిల్లలతో లొల్లి పెట్టుకుని నా దగ్గరికి వచ్చి ఒక్క మాట అంటాను.
ఇగో అట్లా కాదే, ఆడదనేటిది ముగోని మీద విర్రై
అవతోడు నాకైతే సొంటి తెలియదు, నువ్వు ఒక్క మాట అనకు, నా భయం అవుతుంది.
గట్ల కాదు. ఇప్పుడు ఆడదనేది మొగోని మీద ఇరగబడి మాట్లాడచ్చునా?
తప్పయ్యో ఎన్నెడుకున్నా మొగోడు సచ్చేదాకా పెళ్లి కొడుకు అన్నట్టు.
నాకే పిల్లలు రానే
అరే నీకెందుకు ఇయ్యారా, మొగోడు సచ్చేదాకా పెళ్లి కొడుకే. కానీ ఒక ముచ్చట, నీ వీధికి మర్రమాడి మాట్లాడు ఆమె తప్పే
నాతో నిలబెట్టుకుంటే తప్ప నీకు ఎవరు ఇస్తారు పో
తప్పే. అయ్యో ఆడదన్నది అణుగుమణిగి ఉండాలి, భర్త ఉండాలి.
ఉండాలి. నీకు ఎవరు ఇస్తారు పో అని నన్ను ఇంటికి వెళ్ళి కొట్టి నాతో కానీ ఒక్క మాట ఇటు రావే.
ఏం మాట?
ఇక ఎందుకు అంటే ఇంటికాడ లొల్లైన ముచ్చలేదు నీకు ఎరికే కదా.
అయ్యో ఎంతైనా ఆమె తప్పేనా
నీదే బాల్.
ఇక మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నేను బయలుదేరలే కదా
అరే నువ్వు పెళ్లి చేసుకున్నావు ఎట్లా ఏడాది లోపల కొడుకున్నావు బిడ్డడు
కంటవు నాకు ఎరికే.
కదా కాబట్టి జరా
ఆ
నా భగవంతో నన్ను చేసుకుంటే వాడేంది?
అయ్యో జరా నీకు ఇష్టమే ఉంటే నేను పెళ్లి చేసు
అవ్వతో నేను మంచిగా చెప్తారా, నువ్వంటే నాకు ఇష్టమే.
ఎందుకు ఎందుకు అందరి ఇష్టంలో ఎర్ర ముర్ర
కానీ ఆ కానీ ఒక ముచ్చట, నేను వేసుకుంటే దొడ్డికి దొరసాన్ని అయితా, మంచిగా రాజ్యానికి రానినైతా, మంచిగా కూర్చొని తీయచ్చు, బంగారు టుంగుటూ ఇలా ఊగచ్చు అన్నట్టు నాకు ఆలోచన. మా ఇట్లా నాకున్న చేసుకోవాలని నాకున్నది, చేసుకుందామని నీకున్నది.
అందుకొరకే జర దయవలసి మరి నాకు కూడా ఉన్నది ఏం ముచ్చట?
కానీ ఒక ముచ్చట, రెండు సంచులు ఏందని నీకు నేను ఏమెక్కడికత్తానే?
రెండు సంచులు అంటే ఏం సంచులే తెలియదు.
రెండు సంచులు అంటే నీకు తెలియదా? అయ్యో గర్భ సంచికి పుండైతే బొడ్ల సంచి తీసేసింది.
అవ్వ వాడే డాక్టరు, నువ్వేం మనిషివి? గర్భసంచి పూలు వస్తే గర్భసంచి తీసేయాలి, బొడ్డ సంచి ఏమన్నా తీసేసి
అయ్యో నీకేమైనా అర్థమవుతుందా? కడుపు నొత్తుందా? దావక ఇట్లా. అయ్యో బొడ్డు నిలబడ్డాడు నిలబడతాడు మూడో కొడుకు.
అరే ఆడేం డాక్టర్ మనకి రెండు సంచి ఒక్క సంచి తీసి పారేయాలి కానీ కాలే.
కానీ నీకు అర్థమైందా? కడుపు నొత్తుందని దవాఖాన వేరా. దవాఖాన పోయినాక డాక్టర్ అమ్మ ఏమన్నా దొరికినా అమ్మమ్మ అమ్మమ్మ నీ గర్భసంచి పుండు వచ్చింది, గర్భసంచి తీసేయాలి లేకపోతే బతకవు అని అన్నారు. ఎట్లయితే అట్లా ఇద్దరు కూడా పిల్లైనా పిల్లలు తప్పినా నా బాధ నాకు బాగా అనిపించింది. వాళ్ళని బయట ఓ చేతికి ఇచ్చి వాళ్ళ సదనం వాళ్ళు బతికినాక ఏమైనా మంచినా ఎట్లయితే అట్లా నేను బతికిందాని కావాలి. ఇంకొక పది ఇరవై మందికి జూపాకలు ఇంకో వంద మంది కథ చెప్పాలి.
ఊరి అక్క అందరూ రావడం ఏందిగా?
అంటే ఆగుతారు అసలు. ఆ కథ చెప్పినాకనే పోవాలన్నా బాగుండే. ఎట్లయితే అట్లా నేను బతికిందని కావాలన్నా ఎట్లయితే అట్లా ఆపరేషన్ చేయవని నేనన్నా. ఆపరేషన్ చేయమని ఉడుతున్నా బెడ్ మీద వండ పెట్టింది, వాళ్ళు తీసుకెళ్ళిపోయింది, పరద గుంజింది, పచ్చ లైట్ వేసింది. పచ్చ లైట్ ఎత్తుందంటే పని అయినట్టేనా, అలా ఆపరేషన్ అయినట్టు.
ఆపరేషన్ అయినట్టు
అలా ఆపరేషన్ అయిందా? ఆపరేషన్ అయ్యాక బొడ్డ సంచి మరి గర్భసంచి తీసేసింది. తీసేసి మళ్ళీ తీసుకొచ్చి వేరే బెడ్ మీద వండ పెట్టి మీద ఫ్యాన్ వేసి ఆపరేషన్ మనిషి కడుపు మంట మండదా అని
అంటే ఆపరేషన్ అయినప్పుడు ఓ పెట్టు, మళ్ళీ అలకలు యువతలు కట్టినాక ఓ పెట్టు.
ఇంకో బెడ్ మీద వేసి మీద ఫ్యాన్ వేసిళ్ళు. ఇక ఫ్యాన్ వేసినాక ఫ్యాన్ కింద నన్ను అయితే వండ పెట్టిలా. వండ పెట్టినాక డాక్టర్ అమ్మ వచ్చింది, అమ్మమ్మ పైసలు లేవు అన్నది. పైసలు లేవాను నేనన్నా. పైసలు ఏందని నువ్వు ఆపరేషన్ ఎందుకు చేసుకున్నావు ముండా అన్నది. అటు ఇటు బొర్రిచ్చింది. బొర్రిస్తే బొడ్ల సంచి ఉన్నది. బొడ్ల సంచి పైసలు పెట్టుకొని పైసలు లేవంటాను ఏందన్నదా. దమదమా బొడ్లకెళ్ళి బొడ్ల సంచి గుంచింది, అలా చేయి పెట్టింది.
మరి అల్లెల్లా అంచెల్లా
బొడ్ల సంచి ఆ బొడ్ల సంచిలో చేయి పెట్టిందా? ఆ బొడ్ల సంచిలో చేయి పెట్టి అటు ఇటు అంటే ఆ సంచిలు ఏం లేవు. పైసలు లేని సంచి నీకెందుకు అన్నదా? ఈ సంచి ఆ సంచి రెండు సంచులు ఇచ్చింది. గోడవుతలే వారి పోయా రూపాయి ఖర్చు లేకుండా ఇంటికి వచ్చిన నేను. నన్ను చేసుకుంటే నీకేమాకెళ్ళి కట్ట.
నీ అవ్వ నేను చేసుకుంటా నువ్వేమన్నా నువ్వు టికెట్ ఎనిపోయింది, నువ్వు అయితే టికెట్ ఎనిపోయింది, నేను టెంట్ హౌస్ గిన్నే నేను ఎవరు వాడుకుని ఏం లేదు, సిక్కవడంగా తెచ్చి మళ్ళీ టెంట్ హౌస్ కాడ పెడితే అయిపోయా.
పలిపోయిన కుండ శాస్త్రం,
నువ్వేం పిల్లలు నువ్వేం పిల్లలు అంటే అప్ప నువ్వు
పలిపోయిన కుండ శాస్త్రం అయ్యా.
అయ్యో
అవ్వ ఎర్రగ బుర్రగా ఉన్నావు, కొడుకులో బిడ్డలో కానీ నా ఇచ్చే దక్కుద్దా నేను అనుకున్నా. నువ్వేమన్నా మా కట్ట
అయ్యో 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 పోచెల్లె నిన్ను వేసుకుంటాడు కావచ్చు పోవే.
ఎవరైనా నాలుగు పైన అంటే ఇప్పుడు పైన
నీ పైన పడేసిండు పో.
అది ఒక మాట ఇంటికాడ దొరసానికి దొరసానికి నాకు లొల్లని ముచ్చ నీకు ఎరికే కదా, నేను పెళ్లి చేసుకుంటానని బయలుదేరినా నీకే పడిస్తాడు పోవాల నా భార్య కాబట్టి జర నువ్వు
ఏందయ్యా గీరిక?
నీ గడ్డవర కుక్క కూర తింటాడు కుయ్యి కుయ్యి అన్నట్టు.
ఇగో దీని గంపె నోరు దీనితో జోలి దీని జోలి ఇసుంటోళ్ళ జోలి పోతే మొగడు తల్ల పాలు అవుతాడు. అరాటి అప్పుడు నేను ఏమైతే
ఏందా ఇంటికాడ పట్టుకొచ్చి జర ఎట్లా అంటే నాకు పని దడలు మనం అంటే
జరానాలు పెళ్లి
ఏందే ఓ చెల్లె ఓ చెల్లె, చిన్న పొల్లవా చిక్క పొల్లవా? గేరుకూర ఉన్నట్టు ఇవాళ రేపు చిన్న చిన్న పొలగాలు హుషారైతారు. గేరుకూర ఉన్నా నీకేం చేసుకో రాజుని ఎట్లయితే అట్ట. నాకంటేనో రెండు సంచులు లేవా, చేసుకో ఎట్లయితే అట్ట.
అంతే
చేసుకుంటా అన్నాడు.
నాకు ఓ సంచి పోయి ఓ సంచి చేసుకుందును.
గదే జరా నీకు ఇష్టమైతే నేను పెళ్లి చేసుకో.
పెళ్ళనా దానికి ఊక పుండ్రకి ఎవడుట
అప్పటి ఏమన్నా అప్పటితో ఏమనుకున్నా?
చేసుకో చేసుకోవా, నువ్వు రాజు కదా, నేను పెళ్లి చేసుకుని నేను రాను కదా, ఇది పెట్టు. కానీ అయ్యా పెళ్లి చేసుకుందామని నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకు అంటే నేను పెళ్లి చేసుకున్నా కూతురు తినచ్చు అంతేనా కాదా?
తినచ్చు.
కానీ అయ్యా ఇదివరకే ఏడుగురిని చేసుకున్నా.
అదే నీకు ఒక్కటి సరిపోలేదా?
ఏ ఎట్టట మనిషి లెక్క మనిషి నువ్వు రాజు ఎందుకు అట్లా ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలుంటాయి.
నేను ఏడుగురు చేసుకున్నాను, మరి నీకు ఒక్కటి సరిపోలేదు ఏందని
ఏం పెద్ద మనిషి చెప్తాను, రెండు మాటలు ఉంటాయి, ఒక్కొక్క దానికి రెండు రెండు అర్థాలు ఉంటాయి.
బాగా చెప్తాడు.
అట్లా ఏడుగురిని ఎట్లా చేసుకున్నావు నువ్వు అడుగు, నేను చెప్తా.
చెప్పు.
ఏడుగురిని ఎట్లా చేసుకున్నావా నువ్వు ఎట్లా చేసుకున్నావు అడుగుతా నేను చెప్తా. ఫస్ట్ వానికి పెళ్లి చేసుకుంటే పిల్లలైతే లేరు అని వాడిచి పెట్టాడు.
మొదలు ఊరికి ఇద్దరు పిల్లలు కాలే.
కాలే అటు మహారాష్ట్ర మోకాన్ని ఇచ్చిళ్ళు,
నీ అవ్వ దగ్గర పట్టుంటే లేని వాడు దూరం ఇచ్చి నేను మొదలే.
వానికి పిల్లలు కాలే వాడిచి పెట్టాడు. ఓ అటు మైబాయి మోకాన్ని వాడు వాడి పిల్లలైతే వాడిచి పెట్టాడు.
మళ్ళా ఆ కోస ఆ కోస నుంచి ఈ కోసకు వారేసిండు మళ్ళా.
మరి మూడో సంబంధానికి దూరం అవుతారు, దగ్గర ఇస్తారా? అయితే పిల్లలైతే లేనని ఏడుగురు ఇడిచిపెడితే రెండు పద్నాలుగు పుత్తలన దగ్గర వాళ్ళు పోరాలు దక్కలే వాళ్ళకు ఎవరికి పోరాలు కాలే.
పొరాలు కాలే వాళ్ళకు.
తప్పని నేను పెళ్లి చేసుకున్నాను అనుకో, నీ రాత నా రాత మంచిదైంది అనుకో, తప్పని గంట గంట కావచ్చు.
గట్లా
నువ్వేం కాంటావు? నువ్వు దానికి ఏడుగురు పోతే నువ్వు ఒక్కలగల, నాకేం కాంటావు? నువ్వు పలిపోయిన కుండ
అరే భగవంతుడు కన్ను తెరిస్తే అయిపోయా.
ఓ మూడమైన కంది చేనాసుడిది.
మూడమైన కానీ కానీ దాచి ఒక్క మాట నువ్వు ఎందుకంటే ఒకరిసారి ఒకరు బత్తరాట ఆయన గడ్డనుకున్న కొల్లవతే దానికి పెళ్ళైందా?
ఏందా అది రవణమ్మనయ్యా కాలే.
ఇగో ఎందుకు అంటే మెల్లగా దాన్ని నాకు నువ్వు సోప చేసినావు అనుకో, నీకు ఒకటి పెడతా
ఏంటి పెట్టుడేది చీర
చీరే. నాకు సాయం చేసినందుకు నీకు చీర పెడతా. చీకవాడు నా ఇంటికి వస్తే ఎందుకు అని ఒకరిసారి ఒకరు బత్తరా జల్
చీకవడానికి ఏమవుతా తెల్లరంగు పెట్టు
పొద్దు దాకా రాజుకు పాగుడు పని ఉంటుంది నాకు.
మెల్లగా దాన్ని ఒనగూడిపాలే, కొనగూడిపితే చీర పెడతా.
అంతేనా? సరేనయ్యా జరు ఉన్నవాడు రవణమ్మ రవణే ఓ రవణి పన్నాలే
ఇంకో మెల్ల అడిగిరా.
ఏందే
ఆ కార్తీకాలు చేస్తాను.
రాజుగిడికి ఎందుకు వచ్చిండట?
నువ్వు రా నువ్వు రా నేను సంగతి చెప్తాను కానీ రా.
ఏ రాయ రాయ
నీరోని మల కింద వీరాది వీర విరాజనయ్య మబాలి దేవడవయ్య ఆ కొండగట్టు మీద
వీరగుణ దేవుడవయ్యా
లేడు దండల మందార మాలలు వేస్తాము నీ మెడ నిన్ను
ఆ బాధలు బాపే బజరంగి బలివేమయ్యా కొండలు
కొండాళ్ళు
ఆయన కథ నీకే చూపిస్తాను, నువ్వే చూడు.
కొండాలు నా కొడుకే కాలం వేటింగ్ చేస్తుడు వేటింగ్
సూపులు ఎత్తానవా? సూపులు ఎత్తానవా? సూపులు ఎత్తానవా?
చూస్తాడా చూస్తాడా మనిషి మనిషి నర్రా
ఉన్నాయా ఉన్నాయా చూడా.
బాధలు బాపే బజరంగి బలివేమయ్యా.
నా బాధలు అన్న బిడ్డలు పని బిందెల మోత వదిలే హమ్మెడు సల్లా అదే వాలా వదిలే హమ్మెడు సల్లా.
వినడు పలికిందల్ల మోత వదిలేరా మెడసల్లా రేపల్ల వాడా వదిలేరా మెడసల్లా.
అలా చూడే గోపమ్మ, అలా చూడే గోప. అయ్యో అయ్యో
ఏంది పుట్టువాడినే కాదని పెట్టువాడిని రానే.
ఇది రెడీమేడ్ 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 ఇది మూడు తీర్ల పనిచేస్తుంది.
ఏంది రెడీమేడ్ అయితే ఏమేమి పని చేస్తుంది? ఎట్లనో
ఉడకపోసినప్పుడు తీసుకోవచ్చు, ఇట్లా ఊపుకోవచ్చు. పేర్లు పడ్డప్పుడు తీసుకోవచ్చు, ఇట్లా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఊరు పోయినప్పుడు ఇక బొర్రించుకొని పోవచ్చు.
ఏమైనా కిరాయి అడుగుతారా మరి?
స్నానం చేసినప్పుడు తీయవచ్చు, సిల్క్ వేయవచ్చు.
ఎవరైనా కిరాయికి అడుగుతారా గుండైన వాళ్ళు?
బొచ్చడి మంది అడుగుతారు, గంటకి ఇరవై ఐదు వందలు,
అబ్బో వనకోసం మిత్తిన కన్నా లేదు అంత రేటు.
ఆరు
గంటకి ఇరవై ఐదు వందలు.
ఆరు ఎక్కడికే లేదు.
అలా
కానీ రవని
రాజు ఎందుకు వచ్చిందంటే మరొక
కానీ నువ్వే అదృష్టవంతురాలువే.
కానీ రవని సో నీ రాజ్యం మంచుకున్నదే.
ఓ ఎందుకు
కోతికైనా గీత చక్కదనం అన్నారు. నువ్వు తంతే పోయి పరుపులో పడ్డవే,
నన్ను ఎవరు నీ పరుపులు ఎప్పుడు పడ్డనే, నాకే అవ్వలేదా, నాకే అయ్యలేడా, నన్ను చూస్తే నీకు పరాకు పరాకు మాట్లాడబుద్ధి అవుతుందా?
నీ రొట్టె పోయి నేతిలో పడ్డదే.
నా రొట్టె ఎప్పుడు నేతిలో పడ్డది కొండాలు.
నాకు అన్నదమ్ములు
నీకు అన్నదమ్ములు లేకున్నా అకేలడు బలగం ఎవరు లేకున్నా నీ రాత మంచుకున్నా. ఎందుకు అంటే కాంచన చెల్లరాజు నిన్ను నిన్ను మ్యారేజ్ చేసుకుంటాడట, పెళ్లి చేసుకుంటాడట.
రాజు ఎందుకు వచ్చినాడు? ఏంది
నేను అంటే ఇష్టమేనా? నేను అంటే ఇష్టమేనా?
బాబో నేనంటే ఇచ్చేదట.
నువ్వు అంటే లైక్ అంటే నీకు ఇష్టమైన రాదంటే
ఫుల్ ఇష్టం నువ్వంటే ఆయన కానీ.
మరి నాకు పెళ్ళైనాక ఏం పెడుతున్నాడ తాడు?
లంజ.
ఇగో నువ్వు అంటే ఫుల్ ఇష్టం ఆయనకు. ఎందుకను ఆయనతో మా జాతా కలిసేటట్లేదు, మీ ఇద్దరికి అయితేనే సెట్ అవుతుంది.
పెళ్ళైనాక ఏం పెడుతున్నావు ఆయన అడుగు, నన్ను అడుగుతావా?
నేను అడిగేస్తా.
నేను అడగా
ఓ ఓయా ఓయా నువ్వు నువ్వు అంటే నాకు ఇష్టమేనా
ఏమో అత్తలేవే సొమ్ములే కదా, సొమ్ములు చెప్పుడు నువ్వు షికారు రాపోయా నీకు పెట్టే.
దానికంటే దానికంటే ఏం పెడతావు సొమ్ములు? ఏ శ్రీకారు పొద్దునేస్తా నీకు ఎన్ని కూడా కాదు, మీకు తెలియదు ఎన్ని కూడా.
నువ్వు పొద్దుగాలైతే పొద్దుగాలే పెడతాను, షికారు పాడీలు అయితే పాడీలు పెడతా. కానీ రవణమ్మా, రవణమ్మా
ఓ ఎగిరవరంగా ఎన్ని కూడా ఉంటుంది.
Don't touch me, don't touch me, don't touch me.
మంచిగా
ఓయా don't touch me అంటే నన్ను నువ్వు ముట్టుకోకు అన్నట్టు.
ఏమైనా అదృష్టం అనుకోవాలి, నన్నే ముట్టుకొని ఇస్తానంటే దీన్ని వారికి ఎవడు ముట్టుకోలే
ఓయా దుబ్బాక మొగోళ్ళు అందరు చేసినాక నీ నీ దగ్గరికి వచ్చింది అది.
నీది లాస్ట్ ర్యాంక్, నీదే లాస్ట్.
అబ్బా ఇద్దరు కానీ రవణమ్మా ఒక్క మాట, నేనంటే నీకు ఇష్టమేనా?
ఓ చాలా చాలా ఇష్టం.
మరి సొమ్ములు అడిగిన కానీ సొమ్ములకేమో తక్కువ.
అవును, నాకేం పెడదు
నేను రాజ్యాన్ని రాజ్యాధిపతిని, దేశాన్ని దేశాధిపతిని. ఇరవై కాలుకు ఏడు తెగలు, కుడికాలుకు పన్నెండు తెగలు, అవినేలు పూనేలు, అత్కనూరు సొమ్ములు, నూరు వేలు వేసిన నూనె గంటలు పేరు, జతలు ఉచ్చలు, జామనేలు, కింకినీలు, బావనేలు, రంగాన తలకొప్పు, పెళ్లి సందడి చీరే లోపల గుచ్చల రంగ పెడతా. నీకేది కావాలంటే కదా.
ఓయా ఆయన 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 రాయేసిన పేరు కూడా.
ఓయ్యా అద్దు రాయేసుడు అద్దు, మళ్ళా పీకెను.
గానా చూడు రాజు కంచన మహారాజు ఆపల చూడు రమణమ్మని అలిగించిన బుదిరించిన రమణమ్మ అతపర దూరాన పదకొండు ఉన్నది గుడెళ్ళ కాడా భక్తులు ఉంటారమ్మా. అతను చూడంగానే మెడలు మాత్రం చూడు తాళి కట్టి నేను తీసుకొని నా ఇంటికి పోతాను రాయే రమణమ్మ రమణమ్మని తోలుకొని. అరే రమణమ్మ గారాజు దానిమ్మలో చలియా దానిమ్మలో వారు బయలు వెళ్ళినాడా దానిమ్మలో తెలియ దానిమ్మలో దానిమ్మలో తెలియ దానిమ్మలో
పొల్ల సిగ్గు బాగా అవుతుంది.
ఆరు బయలుదే దానిమ్మలో తెలియ దానిమ్మలో గుడి వేడికైనా దానిమ్మలో తెలియ దానిమ్మలో అది ఏడ వచ్చినారా దానిమ్మలో తెలియ దానిమ్మలో.
అడమల అడమల
రాను రాను కూడా పూలను తోలుకొని రాదు కాంచన జలమారాదు గుడికాడికి ఎప్పుడు ఏడ వచ్చినారో గుడికాడికి వచ్చిన రాజుడు రెండు పూలమాలలు తెప్పించాడు. మరి అప్పటికిప్పటికన్నారు రాజు తలుచుకుంటే కాదు కమ్మన్నాడు, దొర తలుచుకుంటే దెబ్బలకి రవరమ్మా.
ఓ
ఇదా.
ఇంతమంది భక్తులు ఉన్నారు ఇక్కడ.
వీళ్ళందరూ నాకు బాగా వీళ్ళంతా దోస్తులు, ఫ్రెండ్స్
నా ఫ్రెండ్స్
ఎట్లా
ఫ్రెండ్స్ నేను మెంటుకు మెంటును
ఎట్లా
క్లాస్మేట్లం.
క్లాస్మేట్లు.
ఎట్లా?
ఎట్లా అంటే కలవైన కడ కొయ్యవైన కడని దబా దబ ముదాలి మును వెళ్ళి వీళ్ళందరికీ ఎదురు పడతాను నాటేసే కడ
ఓహో, వెనకట నాటప్పుడు సరే అన్నాడు.
గుత్తనట్లప్పుడు
రెండు పూలమాలలు తెచ్చిండు. రమణమ్మ ఒక్కరు ఇచ్చిండు. రాజు కాంచన రాజు ఒక్కడే బతుకున్నాడు. బతి పువ్వు పేరేమి బాల పేరేమో నిమోదు నేరల్లో నిమోదు నేరల్లో కలవారల్లో నిమోదు నేరల్లో. బతి పువ్వు పేరేమి బాల పేరేమో నిమోదు నేరల్లో నిమోదు నేరల్లో
కళ్ళవాడలా
బతి పువ్వు చందమా బాలరవునమ్మా నిమోదు నేరల్లో నిమోదు నేరల్లో కలవారల్లో నిమోదు నేరల్లో. మన పెళ్ళి అయితే ఈ ఊరలకి ఏ పాటు ఇష్టం లేనట్టు అంతవల్ల సపాటు గిట్ట గిట్ట పడతలేరు కదా.
ఇక కొడతలేరంటే నీకేమనక ఇలా మూడు పార్టీలు ఉన్నాయి అన్నట్టు
మన ఎలక్షన్లు వస్తే ఈ ఊరోళ్ళంతా ఒక్కరికే వేసినాం అనుకున్నాం, కానీ ఇలా కూడా మూడు పార్టీలు ఉన్నాయా?
ఉన్నాయి. ఉన్నాయి ఒకటి టిఆర్ఎస్, ఒకటి కాంగ్రెస్, ఒకటి బీజేపీ.
ఇలా బీజేపీ వాళ్ళది, కాంగ్రెస్ వాళ్ళది, టిఆర్ఎస్ వాళ్ళది.
కాంగ్రెస్ అంటే మీ పెద్ద భార్య.